హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు టమాటాస్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ అండ్ టమాటా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు అలాగే వేపుకోవాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. పావు టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని లైట్గా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల పులుసుతో కొంచెం ఎక్కువ అన్నం కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని రసం తీసి పెట్టుకోవాలి. రసం అందులో వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మరిగేంత వరకు ఇలా మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత పులుసు మరుగుతుందండి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత కేజీ చేపలు ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత రెడీ అయిపోయిందండి. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.